అందరికీ నమస్కారం. ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు గారి పుట్టినరోజు. నాకు నాగేశ్వరరావు గారికి ఉన్న సంబంధం, అనుబంధం అక్కినేని ఫ్యాన్స్ అందరికీ తెలుసు. Our relationship is 50 years. Akkineni Nageswararao గారి సినీ చరిత్రలో I have directed 27 films. Nageswararao గారి కెరియర్లోనే అన్ని సినిమాలు చేసిన డైరెక్టర్ ఓన్లీ దాసరి నారాయణరావు. ఇప్పటికీ 80 సంవత్సరాల తెలుగు సినిమా చరిత్రలో ఏ పిక్చర్కి లేని చరిత్ర రికార్డు ప్రేమాభిషేక అనేది. ఇంకొక 20 సంవత్సరాల వరకు ఆ రికార్డు అలాగే కొనసాగితే that is the record of 100 years of Telugu cinema industry. ప్రేమ అనే పదానికి, పదార్థానికి అర్థం అక్కినేని కుటుంబం. Akkineni is the care of address for love, love stories. నేను తీసిన 27 సినిమాల్లో 22 సినిమాలు లవ్ స్టోరీస్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అదే చరిత్ర నాగార్జునతో కంటిన్యూ అయింది. Majnu is the biggest hit in the history of Nagarjuna. ఈ రోజున అదే చరిత్ర చైతుతో పునరావృతం కాబోతోంది. అది అఖిల్తో కూడా కంటిన్యూ కావాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు చైతుని చూస్తుంటే నాకు హీరోలా అనిపించడు. ఏదో మన ఇంట్లో పక్కింట్లో ఓ చిట్ట చివరి కుర్రాడు ఉంటాడు, లాస్ట్ బ్రదర్, తమాషాగా ఉంటూ ఉంటాడు, మాటలతో పడేస్తూ ఉంటాడు, నవ్వుతూ పడేస్తాడు. అసలు మొత్తం నవ్వులోనే ఉంది ఆ చేతిలో, చాలా మాయ ఉంది ఆ నవ్వులో. ఆ నవ్వుతూనే పడేశాడు ఒక హీరోయిన్ని. అలాగే ఏ మాయ చేసావోతో ఏ మాయ చేసిందో ఆ హీరోయిన్. చైతు ఎన్ని సినిమాలు చేసినా ఏ మాయ చేసావో 100% లవ్తో మళ్ళీ అక్కినేని వారసుడు అనిపించాడు. నాకు మధ్యలో తను యాక్షన్ పిక్చర్ చేసేటప్పుడు నేను నాగార్జునతో చెప్పా, ఎందుకో యాక్షన్ పిక్చర్లు వద్దు, లవ్ స్టోరీస్, ఎందుకంటే ప్రేమకి మరణం లేదు. ఎన్ని వందల సంవత్సరాలైనా హాలీవుడ్ తీసుకోండి, బాలీవుడ్ తీసుకోండి, టాలీవుడ్ తీసుకోండి, లవ్ స్టోరీస్కున్నంత చరిత్ర మరి ఏ సినిమాలకి లేదు, ఉండదు కూడా. అలా చక్కని ఒక రియలిస్టిక్ మనిషిగా, హీరో అంటే 100 మందిని కొట్టేసి హీరోగా కాకుండా 100 మంది అమ్మాయిల హార్ట్ దోచుకునే కుర్రాడిగా చైతు ఈ రోజున ప్రేక్షకుల్లో, అభిమానుల్లో అంత చక్కని పేరును సంపాదించుకున్నాడు. అలా ఈ రోజున నాగేశ్వరరావు గారి పుట్టినరోజున మా చిన్నబాబు నాకు మిత్రుడు, ఇంచుమించు ఆయన తీసిన సినిమాలన్నింటికీ నేనే ఆడియో లాంచింగ్కి వచ్చాను. నాకు చాలా కావలసిన వాళ్ళు రావాలి అనుకుంటే తప్ప రాను. నేను కావాలనే రావాలనే ఈ ఫంక్షన్కి వచ్చాను. నిర్మాత చిన్నబాబు గారు అబ్బాయి Vamsi, PD Prasad. PD Prasad is from my compound, a wonderful executive.
ఈ రోజున ఈ సినిమా చైతుతో పాటు I think first time అనుకుంటా శృతి, am I right? శృతిని చూసి మీరంతా కమల్ హాసన్లా ఉన్నాడు అలా ఇలా అని చెప్తున్నారు, చాలా తప్పు. shruti hassan మొట్టమొదటి సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఎలా ఉందంటే, వాళ్ళమ్మ సారిక ఫస్ట్ నా సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఎలా ఉందో అలా ఉంది. జస్ట్ అమ్మాయి Sarika replica, she looks like that. Sarika కూడా ఇంతే యాక్టివ్గా ఉండేది. నాతో ఫైవ్ పిక్చర్స్ యాక్ట్ చేసింది. ఇవాళ ఆ కాంబినేషన్ చూస్తుంటే I felt very happy. ఎంత మంచి ఆర్టిస్ట్ అంటే, she a great performer, good dancer, besides that glamour doll. ఈరోజు నీ కాంబినేషన్ వస్తుంది. అలాగే ఎప్పుడే చూస్తాను అమ్మాయిని, what is her name? Madonna. చాలా చక్కగా పాడింది. She very good. So I wish this combination should succeed. ఇక director Chandu, where is Chandu? అతని కార్తికే చూశాను. Is a different director, not usual, unusual. డెఫినెట్గా ఈ సినిమాని బాగా హ్యాండిల్ చేసి ఉంటాడు అనుకుంటా. Because Premam నేను చూసా, it's a wonderful story, wonderful film. జనరల్గా చాలామంది అనుకుంటారు రీమేక్ కదా అని, బట్ రీమేక్ చేయడం అనేది చాలా కష్టం. అది కత్తి మీద సాము లాంటిది. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా చాలా డేంజర్. కాబట్టి ఈ సినిమాని చందు చాలా బాగా హ్యాండిల్ చేశాడు అనుకుంటున్నాను. అలాగే music director Gopi, Gopi where is he? Okay, he's a wonderful music director. అతనిది నేను మన ఈ సినిమా చూసా, ఏదది మన ఊపిరా, ఊపిరి. Background score excellent, film is good. దీనిలో ఇప్పుడు విన్న వాటిల్లో నాకు 2 సాంగ్స్ బాగా నచ్చాయి. I'm very happy about it. And the entire unit I think చాలా కష్టపడి చేశారనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తూ, నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో డెఫినెట్గా ఈ సినిమా బిగ్ హిట్ కావాలని, నెక్స్ట్ అఖిల్ లవ్ స్టోరీయే చేయాలని, అది సిల్వర్ జూబ్లీ ఆడాలని మనసారా కోరుకుంటూ I wish them all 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 success. Thank you very much.